ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. అంతా కూడా మనకైతే మాత్రం ఉప్పాడ శారీస్ లోనే పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్స్ అయితే తెప్పించాము. ఏంటంటే కనుక ప్లెయిన్ 1 or 2 colours మాత్రమే ఉన్నాయండి. ఇదిగోండి మేడం.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షర్టింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. చిన్ననే వీడియో అనుకుంటున్నాను, ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసండి. మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం ఇంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని అడ్రస్, లొకేషన్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకైతే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ ఏదైనా తెలియకపోయినా, సందు తెలియకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గర ఉంటే కనుక మా కుర్రాన్ని పంపిస్తాము, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంటే మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అంటే ఎవరైనా చెప్పేస్తారు. మీరు ఆటోస్ వాళ్ళకి కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ అంటే ఎగ్జాక్ట్ సందులో దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక 10-15 అడుగులు వేయగానే ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో వచ్చిన సందు ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మావి Siri textiles and Nakshatra silks అనే నేమ్ బోర్డుతో మొత్తం ఒక 4-5 షాప్స్ ఉంటాయండి. మావంతా కూడా హోల్సేల్ షాప్స్. అంటే ఇంటి దగ్గర సేల్స్ చేస్తున్న వాళ్ళకి, నేను బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, అంటే బిజినెస్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి, హోల్సేలర్స్ వాళ్ళకి, లేదా పెట్టుబడులు వాళ్ళకి కొంచెం పంచిపెట్టడానికి ఎక్కువ స్టాక్స్ కావాలని ఉంటుంది. వాళ్ళకి బల్క్ ఆర్డర్స్ కావాలన్నా సరే మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మనకు వచ్చేసి ఇది మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్ అంతా కూడా ఆఫర్ రేంజెస్ అయితే తెప్పించామండి. మీకు వీటిలో కొన్ని కలెక్షన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. అది కూడా మంచి రీజనబుల్ కాస్ట్ కి అయితే వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, మీకు ఫస్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్ శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇదే మేడం, ఎల్లో కలర్ శారీకి పింక్ కలర్ బార్డర్ తో వస్తుంది. మనకి పళ్ళు కూడా మనకైతే పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకైతే మాత్రం పళ్ళు అండి. మొత్తం కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది డిజైన్ ప్యాటర్న్ తో, జరీ వీవింగ్ ప్యాటర్న్ తో. ఇదిగోండి, ఇది శారీ వచ్చేసి మనకైతే ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఇక్కడ పైన కనిపిస్తున్న ఈ బుటా డిజైన్ ఏదైతే ఉందో అది డిజైన్ మాత్రమే కాదు, బ్యాక్గ్రౌండ్ అంతా మనకి సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
అవును.
ఇది మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. కింద బార్డర్ కూడా చూసారు కదా ఎంత ఎక్సలెంట్ ఉందో. ఇది శారీ ఓవరాల్ ఇలా ఉంటే ఇది వచ్చేసి మనకి కొంచెం లైట్ కట్టు చెంగు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
బ్లౌజ్ పీస్ మాత్రం మన ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది. ఇది శారీస్ వచ్చేసి మనకి వీటిలో కలర్ కాంబినేషన్స్, డిజైన్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. అవి కూడా మనకైతే ఒకసారి చూద్దాం.
ఓకే.
ఇది మేడం, దీంట్లో ఒక వెరైటీ ఓపెన్ చేద్దాం. అంటే ఒక్కొక్క బండిల్ నుండి ఒక్కొక్క డిజైన్ ప్యాటర్న్ అయితే ఓపెన్ చేద్దాము. ఇది మేడం, ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ ఫ్లవర్ అయితే వస్తుంది. ఇది మీనాకడి ప్రింటెడ్ అంటారు చూసారా, ఆ టైప్ లో మనకైతే వీవింగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
అవును.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి జరీ మొత్తం కూడా ఇలా గోల్డ్ జరీ వీవింగ్ లో అయితే షైనింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా మనకి చూడండి ఫ్లవర్ డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి.
ఓకే.
Light baby pink colour combination కి డిజైన్ ప్యాటర్న్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ శారీస్ కాస్ట్ మనకి ఒక్కొక్క శారీ దాదాపుగా మీకు 550-600 రూపీస్ పైన ఉండే శారీస్ అండి. ప్రజెంట్ అయితే మాత్రం మనకి ఆఫర్ రేంజ్ లో వచ్చింది కాబట్టి మనకి ఈ శారీస్ ఏదైనా సరే కేవలం 375 రూపీస్ మాత్రమే పడుతుందండి.
375, 375.
375 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సింపుల్ గా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి జరీ వీవింగ్ లో బార్డర్ అయితే వస్తుంది. వీటిలో మనకు ఒక్కసారి ఈ లైట్ కలర్ కాంబినేషన్స్ కాకుండా డార్క్ కలర్ కూడా ఒకటి ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి మనకి వీటిలో ఏమేమి కలర్స్ వస్తాయి, బండిల్కి ఎన్ని పీసెస్ అన్ని కూడా చెప్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ లోనే డార్క్ కలర్ కాంబినేషన్ అండి. Royal blue and pink colour mixing లో అయితే వస్తుంది. ఇదండి, ఇది వచ్చేసి మనకైతే పళ్ళు అండి.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇవన్నీ కూడా మనకి చెప్తున్నామండి మీకు 500 రూపీస్ పైననే కాస్ట్ ఉండే శారీస్ అండి. ప్రజెంట్ ఏంటంటే మనం ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. ఇది కూడా ఏంటంటే మనకి దసరా అయిపోయే ముందు ఒక చిన్న స్పెషల్ ఆఫర్ అయితే ఇద్దామని చెప్పి ఈ ఐటమ్ అయితే మనం తెప్పించాం. సో మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ అయిన శారీస్ 375 రూపీస్ కి మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే వస్తున్నాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మనకైతే సెల్ఫ్ సింపుల్ బుట్టా డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
అది కూడా సిల్వర్ జరీ వీవింగ్ లో వస్తుంది.
ఓకే.
ఇదండి, వీటిలో మనకైతే ఇంకా కలర్స్ అయితే చూసేద్దాము. ఇదిగోండి, అంటే ఇవి మనకు ఒకవేళ కొంచెం బల్క్ గా బండిల్ గా కావాలంటే కనుక బండిల్ గా కూడా కలర్స్ అయితే ఇస్తాము. ఇది మేడం, బండిల్లో మీకు ఎలా కలర్స్ వస్తాయి అనేది చూపిస్తున్నా అండి. ఇదండి, ఇలా కలర్ చార్ట్ మొత్తం కూడా మనకైతే ఒక బండిల్ లో వస్తుంది. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, అన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది
ఓకే. ఇవన్నీ ఒక బండిల్లో శారీస్ మనకి డిజైన్స్.
బండిల్లో డిజైన్ ప్యాటర్న్స్ అలా అయితే వస్తాయి. ఇది ఇవన్నీ కూడా మనకైతే మాత్రం ప్రెసెంట్ ఆఫర్ లో ఉంది. కేవలం 375 రూపీస్ మాత్రమే పడుతుంది. మీకు ఇక్కడ చూపిస్తున్నాం కాబట్టి ఏ కలర్ కావాలన్నది వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి. ఏ డిజైన్ ప్యాటర్న్స్ లో కావాలన్నది వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఎన్ని పీసెస్ కావాలన్నా సరే చేసేయండి. కేవలం 375 రూపీస్ మాత్రమే మనకైతే మాత్రం ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే వస్తున్నాయి. ఇదిగోండి, ఒక బండిల్లో 10 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఈ 10 కలర్స్ కూడా చూడండి, అన్ని డిజైన్ ప్యాటర్న్స్ అయితే వీటిలో వస్తున్నాయి కాబట్టి మీకు ఎన్ని కావాలన్నా పంపించేస్తాము.
ఓకే.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి క్రష్డ్ శారీస్ అండి. క్రష్డ్ శారీస్ లో సూపర్ కలెక్షన్ అండి. అంటే వీటిలో మనకు వచ్చేసి సింపుల్ బుటా డిజైన్ ప్యాటర్న్ ఉంటుందండి.
ఓకే.
లేదు సింపుల్ బుటా ప్యాటర్న్ కాకుండా మనకి ప్లెయిన్ ప్యాటర్న్ కావాలంటే ప్లెయిన్ కూడా మీకు చూపిస్తాను. రెండు వెరైటీస్ ఉంటాయి మనకి. ఈ ఐటమ్ మాత్రం సూపర్ అండి. అండ్ ఎందుకంటే మనకి ఇదంతా కూడా దాదాపుగా మీకు 900 1000 రూపీస్ పైన ఉండే ఐటమ్ అండి. సెల్ఫ్ క్రష్డ్ ప్యాటర్న్ అండి శారీ మాత్రం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకైతే పళ్ళు అయితే ఇలా వస్తుందండి, జరీ బుటా డిజైన్ తో వస్తుంది.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా మనకు వచ్చేసి జరీ బుటా డిజైన్ తో, అది కూడా బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
కల్నేత షేడ్.
చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ తో వస్తున్నది. ఇదండి కింద బార్డర్ చూడండి, మనకంతా కూడా సింపుల్ గా జరీ వీవింగ్ బుటాతో మనకైతే డిజైన్ ప్యాటర్న్ వస్తే కింద బార్డర్ కూడా మనకైతే మాత్రం చాలా రిచ్ లుక్ గా కంచి బార్డర్ అయితే వస్తుంది. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ లో రెడ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే వచ్చింది.
ఓకే.
ఒకవేళ మీకు ఇది వద్దు అనుకున్న బ్లౌజ్ మీరు తీసి పక్కన పెట్టేసేసి మీ దగ్గర ఏదైనా గోల్డ్ కలర్ కాంబినేషన్ లో ఆల్రెడీ మీకు తెలిసిన బ్లౌజెస్ ఉంటాయి కాబట్టి అవి అయితే మీరు పేరప్ చేసుకుని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇవైతే మాత్రం మనకి ఆఫర్ ప్రైసెస్ లో తెప్పించినామండి. మీకు 900 1000 రూపాయలు ఉండే శారీస్ ప్రెసెంట్ ఇప్పుడు అంతా కూడా దసరా సీజన్ గా స్పెషల్ ఆఫర్లు ఇద్దామని చెప్పి మీకు కేవలం 499 రూపీస్ కి ఇస్తున్నామండి.
ఓకే. ఓన్లీ 499 రూపాయలండి.
499 రూపాయలకి మీకైతే మాత్రం మంచి క్రష్డ్ శారీస్ అండి. అది కూడా బెనారస్ లో హెవీ క్వాలిటీ ఐటమ్ తో. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి రెడ్డిష్ కలర్ కాంబినేషన్ అండి. మనకి గోల్డ్ జరీ వీవింగ్ ఎక్కువ రావడం వల్ల మనకి షైనింగ్ చాలా బాగుంటుంది. అంటే ఏదైనా మ్యారేజెస్ కి మీరు వేర్ చేసినా సరే చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది.
నైట్ టైం ఫంక్షన్స్ కూడా బాగుంటదండి.
ఇది మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఇదంతా కూడా బుటా డిజైన్ అండి. దీంట్లో మనకి ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. మీకు బ్లూ ఒకటి, రెడ్ ఒకటి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ కలర్ ఏంటంటే మెంతి కలర్ అంటారు చూసారా, ఆ గ్రీన్ అనుకోవచ్చు, లైట్ పిస్తా గ్రీన్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇది కలనేత షేడ్ వల్ల ఎగ్జాక్ట్ కలర్ ఏంటనేది మనం చెప్పలేము. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి Lux green blue shade mixing లో అయితే వస్తుంది కలర్ వచ్చేసి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి రెడ్డిష్ ఆరెంజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది ఆల్రెడీ మనం ఫస్ట్ ఫస్ట్ మీకు ఓపెన్ చేసాం కదండి, bluish violet colour combination అదొకటి. ఇదండి, ఇది వచ్చేసి బ్రౌనిష్ పర్పుల్ అయితే వస్తుంది. ఇది ఒక కలర్. ఇలా మనకి వీటిలో అయితే కలర్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. మనకు ఒకవేళ బుటా డిజైన్ కాకుండా ప్లెయిన్ అంటే కనుక ప్లెయిన్ 1 or 2 colours మాత్రమే ఉన్నాయండి. ఇదిగోండి మేడం,
ఓకే. ఇది ప్లెయిన్.
ఇదండి ఇలా ప్లెయిన్ వస్తుందండి, ఓన్లీ ప్లెయిన్ వస్తుంది. బుటా డిజైన్ కానీ స్ట్రైప్ కానీ ఇంకేది కూడా రాదు. వాటిలో ఇంకొక కలర్ ఉందండి, అది కూడా మీకు చూపిస్తుంది. ఇది ఒక కలర్ అండి.
ఓకే.
మీకు ఏ కలర్ కావాలనేది మాకు వాట్సాప్ లో మెసేజ్ చేసాను, కొంచెం క్లారిటీ చెప్పండి. ఏదైనా సరే మనకైతే మాత్రం కేవలం 499 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది కూడా మంచి స్పెషల్ ఆఫర్ లో ఉన్న కలెక్షన్ అండి. ఇదంతా కూడా ఓన్లీ క్రష్డ్ శారీస్ అయితే వస్తుంది.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే మాత్రం మంచి కలెక్షన్ ఆఫర్ ప్రైజెస్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఈ ఐటమ్ ఒక్కసారి మీరు చూడండి. అంతా కూడా మనకైతే మాత్రం ఉప్పాడ శారీస్ లోనే పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్స్ అయితే తెప్పించాము.
ఓకే.
చాలా చాలా మంచి ఆఫర్ ప్రైస్ అండి ఈ ఐటమ్ అయితే మాత్రం. మీరు మిస్ చేసుకున్నారా, ఇక్కడ స్టాక్ అయితే మాత్రం లేదు. ఇక్కడ మీకు ఏదైతే ఇప్పుడు కలెక్షన్ చూపిస్తామో ఇది మాత్రమే స్టాక్ అండి. దీని వరకు మాత్రమే ఆఫర్ ప్రైస్ అయితే ఉంటుంది మీకు.
మీకు కొన్ని పీసెస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిలో. శారీ చూడండి ఫస్ట్ అయితే అసలు ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ అండి. ఇది పట్టుకున్న సాఫ్ట్ స్మూత్ ఫినిషింగ్ కూడా మనకి ఉప్పాడ ఫినిషింగ్ అనేది ఎంత బాగా తెలుస్తుందంటే ఇదిగోండి మేడం, ఇది ఉప్పాడ పట్టు మనకైతే మాత్రం ఇది చూడండి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇదిగోండి. ఇది మేడం, ఇది శారీ మొత్తం మనకైతే పళ్ళుకైతే ఇలా వస్తుందండి. క్లాత్ మాత్రం చాలా స్మూత్ ఫినిషింగ్ అండి. ఉప్పాడ మీకు తెలిసే ఉంటుంది ఫినిషింగ్ ఎంత స్మూత్ ఉంటుంది, కట్టుకున్నా సరే ఎంత రిచ్ లుక్ ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుందండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది.
అవును.
ఇది మేడం మనకి పళ్ళుకి అయితే ఇలా టాజెస్ కూడా చేసేసి వస్తుందండి. ఇదండి, ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ వచ్చిందండి పళ్ళు మొత్తానికి కూడా. ఇది మేడం, ఇదంతా కూడా మనకైతే మాత్రం ఇలా డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. చాలా అంటే చాలా రిచ్ లుక్ అండి. ఎందుకంటే మొత్తం కూడా మనకి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్, కింద పైన వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అయితే చాలా బాగుంటుంది. ఇదండి చాలా డీసెంట్ లుక్ అండి అంతా కూడా. శారీస్ కూడా మనకైతే మాత్రం ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో వస్తున్నాయి ఈ శారీస్ అన్ని కూడా. ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే సింపుల్ గా ఇలాగ రెడ్ ప్యాటర్న్ అయితే వస్తుంది, అది కూడా ప్లెయిన్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇదండి, ఇది శారీ మొత్తం ఇలా ఉంది చూసారు కదా.
అవును.
ఇది మనకంతా కూడా సింగిల్ పీస్ ప్యాటర్న్స్ అండి. అంటే సింగిల్ పీస్ సింగిల్ డిజైన్ మాత్రమే ఉంటుంది.
ఏదైనా సింగిల్ సింగిలే.
ఎన్ని పీసెస్ చూసుకోండి, ఏదైనా సరే సింగిల్ మాత్రమే ఉంటుంది, ఏది కూడా డబల్ అనేది ఉండదు. ఇదండి నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్ అండి, టమాటో రెడ్ కలర్ అయితే వస్తుంది. దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండి. ఇదే మేడం,
ఓకే.
ఇది వచ్చేసి మనకి అంతా కళ్ళైతే షేడెడ్ అండి. ఇవన్నీ పోచంపల్లి డిజైన్స్ అండి. ఈ పోచంపల్లి పట్టు ఏదైతే ఉంటాయో వాటి ఏవైతే ఫ్లవర్ డిజైన్స్ వస్తాయో అవి మనకి ఉప్పాడలు అయితే వస్తాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇలా డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్ ఇదంతా కూడా. ఇదండి శారీ వచ్చేసి మనకి అంతా కూడా పోచంపల్లి డిజైన్స్ లో ఏదైతే ఫ్లవర్స్ వస్తాయో ఆ డిజైన్ ప్యాటర్న్స్ ప్లస్ కింద పైన మనకు వచ్చేసి సేమ్ సైజ్ బార్డర్ ప్యాటర్న్ అయితే వస్తుంది, అది కూడా కంచి బార్డర్ అయితే వస్తుంది. ఇదండి ఇది శారీ మొత్తం కూడా మనకి లైట్ వెయిట్ స్మూత్ ఫినిషింగ్ అండి. ఏ ఏజ్ వాళ్ళు అంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కొంచెం అఫీషియల్ గా క్లాసీగా యూస్ చేసుకోవడానికి అడుగుతుంటారు ఉప్పాడాస్, వాళ్ళకైతే మాత్రం నంబర్ 1. అది కూడా ఆఫర్ ప్రైస్ వచ్చేసి కేవలం 599 రూపీస్ మాత్రమే మీకైతే ఉప్పాడ శారీస్ వస్తున్నాయి.
ఓకే, 599 రూపాయలకి.
599 రూపాయలకి మీకు మాత్రం మంచి పట్టు, అది కూడా ఉప్పాడ పట్టు శారీస్ అండి ఇవన్నీ. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇదిగోండి వీటిలో మనకైతే ఒక్కసారి కలర్స్ చూసుకోండి మేడం. ఈ కలర్స్ ఏదైతే మీకు ఉన్నాయో ఈ కలర్స్ మాత్రమే ఉంటాయి, ఓన్లీ స్టాక్ ఇది కూడా ఇది మాత్రమే ఉంది.
ఓకే.
మీకు వీటిల్లో కొంచెం ఫ్యాన్సీ ఉప్పాడలో కాకుండా కొంచెం ఫ్యాన్సీ స్టైల్లోనే పోచంపల్లి డిజైన్స్ అండి. ఇది చూడండి, కొంచెం అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవడానికి తగ్గట్టు వాళ్ళకి తగ్గట్టుగా కూడా వీటిలోనే తెప్పించాము.
ఓకే.
ఇదే మేడం, ఉప్పాడ పట్టు అంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు యూజ్ చేస్తారు అది అని అనుకుంటారు, కానీ ఎవరికైనా సరే చాలా రిచ్ లుక్ అని గ్రాండ్ గా ఉంటుంది.
బాగుందండి శారీ.
ఇది మనకి పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్ అండి మొత్తం శారీలో. కానీ మీకు చూడండి సింపుల్ క్రష్డ్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మీకు సింపుల్ క్రష్డ్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
క్రష్ లాగా ఉందండి.
ఇదిగోండి, శారీకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది చూడడానికి కూడా మనకి హ్యాండ్ ప్రింట్ డిజైన్ లాగా ఉంటుందండి. అంత రిచ్ లుక్ ఉంటుంది. మనకి ఇది కూడా ప్రెసెంట్ ఆఫర్ లోనే 599 రూపీస్ మాత్రమే పడుతుంది ఇది కూడా.
సేమ్.
ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి శారీ మొత్తం. దాని కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ కలనేత షేడ్ మిక్సింగ్ లో అయితే వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. ఇది కూడా లైట్ వెయిట్, ఇది కూడా స్మూత్ ఫినిషింగ్ అండి. సేమ్ దానిలోనే ఉంటుంది, క్వాలిటీ అంతా కూడా ఒకటే. కాకపోతే మనకి జస్ట్ క్రష్డ్ వచ్చింది కాబట్టి దానికి తగ్గట్టు
డిజైన్స్ వేరు వస్తాయి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలాగ ప్లెయిన్ వస్తుంది. అది కూడా green colour, bottle green colour combination వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, ఇక్కడ మీకు ఒక్కసారి కలర్స్ అన్ని కూడా చూపించేస్తాను. ఇక్కడ వరకు మాత్రమే స్టాక్ అయితే ఉందండి, ఇది మాత్రమే. ఇంకా ఒకవేళ ఎవరైనా కొంచెం లేట్ గా వస్తే కనుక స్టాక్ అయితే ఉండదండి. మీకు కావాలి అనుకుంటే కనుక కుదిరినంత త్వరగా షాప్ దగ్గర విజిట్ చేయాలి. లేదు ఆన్లైన్ ఆర్డర్స్ అంటే ఆన్లైన్ ఆర్డర్స్ లేని సరే మీరు కుదిరినంత త్వరగా మీరు బిల్ పేమెంట్స్ చేస్తే కనుక మీకు అయితే స్టాక్ దొరుకుతుంది. మీరు ఏ మాత్రం లేట్ చేసినా సరే స్టాక్ అయితే ఉండదు. అది మనం ఆల్రెడీ చెప్తున్నామండి. ఒకవేళ పేమెంట్స్ ఎవరైనా లేట్ అయ్యి పేమెంట్స్ లేట్ చేస్తే కనుక మీ ఐటమ్ అన్నది వేరే వాళ్ళకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తాం. అది మనం ముందుగా చెప్తున్నాం, అది ఖచ్చితంగా జరుగుద్ది. ఎందుకంటే మేము ఒకరు పేమెంట్ చేస్తామని చెప్పి ఒకరి కోసం ఆపలేం వచ్చిన బేరాన్ని.
అవును.
అందుకని ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకైతే మేము ఐటమ్ అయితే అందించేస్తాం. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా మల్టీ కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
ఓకే.
మీకు అది చూపిస్తా. ఇది వచ్చేసి పళ్ళు రిచ్ లుక్ అయితే వస్తుంది. ఇది శారీ చూడండి ఎంత బాగుంటుందో. మీరు మాత్రం ఈ ఐటమ్ ని ఆఫర్ ని మిస్ చేసుకున్నారా మేమైతే ఏమీ చేయలేం. అంటే ఎవరైనా మీరు పక్కన తీసి పెట్టండి, మేము ఈవినింగ్ వస్తాం, మేము మధ్యాహ్నం వస్తాం, మేము రెగ్యులర్ కస్టమర్స్ అని అంటూ ఉంటారండి. అది ఏది కూడా మేమైతే చేయలేమండి. ఎందుకంటే మాదంతా కూడా హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్స్ మాకు ఎక్కువ బండిల్స్ బండిల్స్ బేల్ బేల్ స్టాక్ వెళ్ళిపోతుంటది.
అవును.
ఇంత చాలా మంది కస్టమర్స్ మధ్యలో మనం ఏంటంటే అవి తీసి పక్కన పెట్టాలంటే ఒకవేళ మీరు ఏదో బిజీలో అయ్యి ఏదో కుదరక మీరు రాలేకపోయారు అనుకోండి, అప్పటికప్పుడు మీరు అది అమ్మాలని కుదరదు మాకు.
అవును.
మాకేంటంటే ఎక్కువ ఐటమ్స్ చూపించాలి, అప్పుడు మాకు రీసెలర్స్ వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి దాని లెక్కలు మేమైతే ముందుగా చెప్తున్నాం. ఎవరు కూడా ఏమనుకోవద్దు మేము అది చెప్తున్నామని చెప్పి.
ఓకే.
కుదిరినంత త్వరగా ఆఫర్ ఇచ్చినప్పుడు కొంచెం కుదిరినంత త్వరగా వచ్చేలా ట్రై చేయండి. పేమెంట్స్ కూడా కుదిరినంత త్వరగా పేమెంట్స్ చేసేలా చూడండి ఆన్లైన్ వాళ్ళకి.
ఓకే.
ఆన్లైన్ ఆర్డర్స్ కి మేము ముందుగా చెప్పేది ఏంటంటే, మీకు ఇప్పుడు ఎల్లో కలర్ ఏదైనా శారీ అడిగారు, ఎల్లో అది రాలేకపోతే దానికి సిమిలర్ గా ఉండేది పంపిస్తాం. ఎల్లో అంటే ఇప్పుడు ఇదే ఉందండి, ఇది ఇప్పుడు ఇది ఉంది. మీరు ఇది కావాలని మార్క్ చేసి పెట్టారు, దీని ప్లేస్ లో వేరేది ఉంటే వేరేదని పంపిస్తాము. ఇదిగోండి, లేదా దీంట్లో గ్రీన్ కలర్ ఉంది కదండి, దీంట్లో ఏదైనా లీఫ్ అనేది కొంచెం అటు ఇటుగా చేంజ్ అవ్వచ్చు. అలా మనకైతే మాత్రం కొంచెం సిమిలర్ గా వస్తుంది. ఎందుకంటే స్టాక్ మాత్రం లిమిటెడ్ ఉంది.
ఓకే.
కేవలం 599 రూపాయలకి మీకైతే మాత్రం మంచి పట్టు శారీ, ఉప్పాడ పట్టు శారీస్ అయితే వస్తున్నాయి. కాబట్టి కుదిరినంత త్వరగా స్టాక్ తీసుకుంటే స్టాక్ ఉంటుంది. మీకు కొంచెం లేట్ గా వచ్చి మధ్యాహ్నం ఈవినింగ్ వచ్చి స్టాక్ అయిపోయిందా అంటే అయిపోద్దండి.
అయిపోద్ది.
ఎందుకంటే ఆఫర్ అలాంటిది కాబట్టి కుదిరినంత త్వరగా రండి.
ఓకే.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడు అంతా మీకు చూపించే ఐటమ్ వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇన్స్టాగ్రామ్ మొత్తం కూడా ఇవే కలెక్షన్స్ అండి. చాలా బాగుంటుంది.
ఓకే.
దీంట్లో ఒక కలర్ ఉంటుందండి, ఒక శారీ కలర్. అసలు అది మాత్రం ప్రతి ఒక్క కస్టమర్ అదే అడుగుతారండి, అలా అంత బాగుంటుంది. ఇదే మేడం, ఇదండి మనకు వచ్చేసి ఇది ఎగ్జాక్ట్ కలర్ చెప్పాలంటే మీకు క్రీమ్ కలర్ వస్తుందండి శారీకి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇదిగోండి, ఇదంతా కూడా మనకి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అండి ఇది.
ఓకే.
ఇదండి మనకి చిన్న ప్యారెట్ డిజైన్ వస్తుందండి, చిన్న మ్యాంగో డిజైన్ వస్తుందండి. ఇదే శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. అది కూడా లెనిన్ అండి. ఎందుకంటే ఈ లెనిన్ అనేది ఫస్ట్ మెయిన్ గా వచ్చేసి లెనిన్ కాటన్ శారీ అంటే అఫీషియల్ రిచ్ లుక్. అది ఎంత లో కాస్ట్ లో కొన్నా సరే చాలా రిచ్ లుక్ ఉంటుంది. పైగా దీనిపైన వచ్చేసి మనకి ఇప్పుడు ట్రెండింగ్ తగ్గట్టుగా మనకి ఇలా ప్యారెట్ డిజైన్, మ్యాంగో డిజైన్ వచ్చేపాటికి సూపర్ ఉంటుందండి శారీ. అది తగ్గట్టు మనకి ఇది వచ్చేసి కలర్ కూడా లైట్ కలర్ కాంబినేషన్ అండి.
అవును. లైట్ కలర్ వచ్చింది.
ఎవరికైనా సెట్ అవుద్ది, ఎలాంటి వాళ్ళకైనా సెట్ అవుద్ది కాబట్టి చాలా బాగుంటుంది.
అవును.
ఇది ఈ ఐటమ్ కి అయితే మాత్రం ఇది యూజ్ చేయడానికి ఈ యూత్ కానీ, ఈ చిన్న ఏజ్ వాళ్ళు కానీ, మిడిల్ ఏజ్ వాళ్ళు, పెద్ద ఏజ్ ఎవ్వరు లేదండి. ఎవరు వాడుకున్నా సరే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రెండ్ ఫాలో అవుతున్నట్టే చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం.
అవును.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. లైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ మనకి శారీ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా ఉంది, చూసారు ఎంత బాగుందో.
ఓకే.
మనకి కాస్ట్ కూడా చాలా చాలా ఆఫర్ ప్రైస్ అండి. కేవలం 399 రూపీస్ కి శారీ వస్తుంది.
399, 399 రూపాయలు.
399 రూపీస్ కి, 399 రూపాయలకి శారీ. మీరు కావాలంటే మీరు ఒక్క పీస్ తీసుకొని వాడి చూడండి.
ఓకే.
మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఖచ్చితంగా అడుగుతారండి ఇలాంటి కలెక్షన్స్. అంత బాగుందండి ఇప్పుడు మాత్రం. ఎందుకంటే ఇన్స్టా మొత్తం ఫుల్ ట్రెండింగ్ అండి.
అవును.
చాలా బాగుంటుంది శారీ వేర్ చేస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ లుక్ ఉంటుంది.
ఓకే.
దీంట్లో మనకు వచ్చేసి ఒకవేళ కలర్స్ కావాలి అనుకుంటే కొన్ని లిమిటెడ్ కలర్స్ అయితే మనం తెప్పించామండి. ఇదే మేడం పింక్ కలర్ అని, గ్రే అని, నెక్స్ట్ ఇది వచ్చేసి Lux green, sky blue colour, next ఇది వచ్చేసి orange, light peach colour, next ఇది వచ్చేసి వైట్ అండి.
Light orange. ఓకే.
ఇవి మనమైతే మాత్రం లిమిటెడ్ కలర్స్ తెప్పించాం.
ఇవి కలర్స్
ఈ లిమిటెడ్ కలర్స్ తెప్పించినా సరే మనకైతే మాత్రం ఫుల్ ట్రెండింగ్, ఫుల్ వైరల్ ఉన్నది మాత్రం ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
బాగా వెళ్తుందా?
కేవలం 399 రూపీస్ కి లెనిన్ శారీ వస్తుంది. అది కూడా మంచి హెవీ క్వాలిటీతో. దానికి తగ్గట్టు మనకంతా కూడా డిజైన్ ప్యాటర్న్ మీకు చూపించాను కదా, మనకి మ్యాంగో డిజైన్ వస్తుంది, చిన్న ప్యారెట్ డిజైన్ వస్తుంది.
అవును.
ఇవన్నీ కూడా అదే Same ఈ కలర్స్ కూడా మనకి సేమ్ అదే డిజైన్ వస్తుంది.
Trending design.
కేవలం 399 రూపీస్ మాత్రమే పడుతుంది.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి పట్టు శారీ కలెక్షన్ అండి. ఈ పట్టు శారీస్ లో కూడా మనకైతే మాత్రం బ్లౌజ్ వర్క్ ప్యాటర్న్స్ వస్తుంది. చాలా బాగుంటుందండి. మీకు శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే.
మొత్తం మనకు ఒక 3-4 వెరైటీస్ అనుకుంటండి వస్తే వీటిలో డిజైన్ ప్యాటర్న్స్ అయితే. మీకు ఒక్కొక్క కలెక్షన్ కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి ఇదిగోండి, ఇలా అయితే మనకి సెల్ఫ్ చెక్ ప్యాటర్న్ లో మనకైతే వస్తుందండి శారీ డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా. ఫ్లవర్ డిజైన్స్ చెక్స్ డిజైన్ ప్యాటర్న్ లో వస్తుంది. నేను మీకు ఓపెన్ చేస్తే ఐడియా వస్తుంది.
ఓకే.
ఇదండి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి పట్టు శారీస్ లోనే. మొత్తం ఓపెన్ చేస్తాను ఒకసారి.
ఇది చూడండి, ఇదండి శారీ మాత్రం మంచి ఎక్సలెంట్ గా చాలా రిచ్ లుక్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు అండి.
ఓకే.
కింద బార్డర్ వచ్చేసి మనకి డబుల్ బార్డర్ అయితే వస్తుందండి. డబల్ డిజైన్ బార్డర్ వస్తుందండి. ఇదే మేడం, ఇది చూడండి, ఇక్కడ చూడండి, మనకి డబుల్ డిజైన్ బార్డర్ అయితే వస్తుంది. ఒక డిజైన్ బార్డర్ అంతా కూడా మనకి బిగ్ సైజ్ లో వస్తుంది. ఇలా ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్. ఈ కింద అంతా కూడా మనకైతే సింపుల్ గా ఇలా డిజైన్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
ఇదండి, ఇక్కడ శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. మనకైతే మాత్రం రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మొత్తం కూడా పట్టు శారీ అండి. ఇదంతా ప్రెసెంట్ ఇప్పుడు మనకి ఆఫర్ ప్రైసెస్ లో ఉందండి. ఎందుకంటే ఇదంతా మనకి పెళ్లిళ్ళ సీజన్ ఇప్పుడు అయితే నడుస్తుంది. దసరా ప్లస్ పెళ్లిళ్ళ సీజన్ అయితే ఉంది.
అవును.
ఇప్పుడంతా మనకి పెట్టుబడులకి వీటికైతే మాత్రం చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్. హ్యాండ్స్ కి అయితే మనకి ఇలాగా బ్లౌజ్ వర్క్ ప్యాటర్న్ తో వస్తుంది.
హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది.
అది కూడా కట్ బీడ్ వర్క్ అని చెప్పి, ఫ్రాల్స్ డిజైన్స్ అని చెప్పి ఆ డిజైన్ ప్యాటర్న్ తో వస్తుంది. ఇది కూడా మనకి వచ్చేసి బ్లౌజ్ డిజైన్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. పైన ఈ షైనింగ్ అని జరీ వీవింగ్ అని అంతా కూడా బాగుంటుంది. మనకి ఇవన్నీ కూడా ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో ఉందండి.
ఓకే.
ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 975 రూపాయలు మాత్రమే పడుతుంది.
975 రూపీస్.
975 రూపాయలు, 975 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది దీంట్లోనే మనకు వచ్చేసి లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ ఇది.
ఓకే.
ఇది మనకి పట్టు ఇలా ఫ్యాన్సీ పట్టు శారీస్ లో ఇలా light baby pink shade అనేది మాత్రం దొరకదు మనకి. ఇదండి, దీనిలో చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకైతే మాత్రం పళ్ళు అండి. సింపుల్ సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్. ఇక శారీ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుంది. ఇది వీటిలో కూడా మనకైతే కలర్స్ వస్తాయండి.
ఓకే.
మీకు జనరల్ గా నార్మల్ గా ఏమేమి కలర్స్ వచ్చేస్తే చూపిస్తాను, కానీ మనకి ఏ డిజైన్ లో కావాలనేది మాత్రం మీరు చెప్పేసి దాన్ని బట్టి మనం అయితే ప్యాకింగ్ చేసి పంపిస్తాం. ఇది టోటల్ గా మనకైతే మాత్రం self design pattern, all over design pattern వస్తుందండి. అంటే మీకు ఎక్కడ కూడా కట్టు జంగు కూడా మనకి కట్ అవ్వదు, డిజైన్ అన్నది ప్లెయిన్ రాదు, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. కింద కూడా మనకైతే మాత్రం బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది. ఇదే మేడం, దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఉంటుందండి. ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. దీనికి కూడా మనకైతే మాత్రం ఇలా బాల్ డిజైన్ ప్యాటర్న్ లో మనకైతే హ్యాండ్స్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా 975 రూపీస్ పడుతుంది. మనకి ఇప్పుడు వస్తున్న ఈ శారీస్ అన్ని కూడా అండి ఎక్కువ ఇలా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. అంటే ఎవరికైనా మీరు గిఫ్ట్ ఇచ్చేదానికి ఉందండి, ఇలా ఇవ్వచ్చు చక్కగా, చాలా నీట్ గా బాగుంటుంది. మనం ఇచ్చినా సరే వాళ్ళకి ఒక 1500 రూపాయలు ఫ్యాన్సీ పట్టు శారీ పెట్టారు, పట్టు శారీ పెట్టారు అన్నట్టు లుక్ ఉంటుంది. ఇదండి, ఇలా ఉంటుందండి శారీ. దీంట్లోనే మనకైతే ఒక్కసారి కలర్స్ చూడండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది వైలెట్ కలర్ కాంబినేషన్ పింక్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ, ఆల్రెడీ మనకు ఓపెన్ చేసిన బ్లూ. నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్, ఇది లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అంటే మీకు లైట్ గోల్డ్ షేడెడ్ మిక్సింగ్ తో వస్తుంది. అది బ్లూ లైట్ షేడ్.
ఓకే.
దీనిలో ఇంకొకటి వచ్చేసి రెడ్ షేడ్ లో ఒకటి వస్తుంది. ఎందుకంటే ఇలా ఆరెంజ్ రెడ్.
ఓకే.
ఇవి మొత్తం కూడా దీనికి వచ్చేసి 6 కలర్ చార్ట్. ఇది మేడం, ఇలా 6 కలర్స్ మనకు వచ్చేసి ఇలా బ్యాగ్ లో వస్తుంది. ఇది మీకు ఇప్పుడు ఏదైతే 6 కలర్స్ చెప్పానో ఈ 6 కలర్స్ కూడా మొత్తం దీంట్లో ఉంటాయి. ఇలా మనకి ఒక్కొక్క శారీ, సింగిల్ శారీ వచ్చేసి విత్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ వచ్చి కేవలం 975 రూపాయలు పడుతుంది. మీకు దీంట్లో కలర్స్ అన్ని వివరంగా చెప్పాం కాబట్టి ఏ కలర్ కావాలో మాకు అది మార్క్ చేసి వాట్సాప్ చేసి పెట్టండి. ఒకవేళ మనకి రీసెలర్స్ కోసం, సేల్ కోసం కావాలి అనుకుంటే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. 6 కలర్స్ కావాలంటే 6 పంపించేస్తాం, 3 కావాలంటే ఏ కలర్స్ కావాలో ఫైనల్ చేసి అది పంపించేస్తాం. కానీ కుదిరినంత త్వరగా పేమెంట్ చేసేలా చూడండి. స్టాక్ అయితే మాత్రం త్వర త్వరగా అయిపోతూ ఉంటుంది.
నెక్స్ట్ ఏం సారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి కాటన్ శారీస్ అండి. అది కూడా ఓన్లీ శారీ వస్తుందండి. అంటే బ్లౌజ్ అనేది రాదు, మన శారీ మాత్రమే వస్తుంది. మంచి క్వాలిటీలో వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు టెంపుల్స్ ఇవ్వడానికి వాటికి పనికొచ్చేటట్టు మనకి అంతా కూడా రెడ్ కలర్ కాంబినేషన్స్, ఎల్లో, ఈ బ్లాక్ లేకుండా ఆ టైప్ అయితే తెప్పించాము. వీటిలో మనకి ఓన్ పర్పస్ యూజ్ చేసుకోవాలన్నా సరే యూజ్ చేసుకోవచ్చు. అంత మంచి క్వాలిటీతో మనకైతే మాత్రం ప్రజెంట్ రీజనబుల్ కాస్ట్ అయితే తెప్పించామండి. ఇవంతా కూడా ఓన్లీ శారీ, అంటే ఆల్రెడీ మీ దగ్గర బ్లౌజెస్ ఉండుంటాయి. కొంతమంది ఏంటంటే కాటన్ శారీస్ ఇవి యూజ్ చేసేవాళ్ళు దీంట్లో వచ్చే బ్లౌజ్ పీసెస్ యూజ్ చేయరు. వాళ్ళు ఏదైనా ప్లెయిన్ యూజ్ చేసుకోవడం మళ్ళీ యూజ్ చేసుకుంటారు కాబట్టి సరే మనకు కూడా ఒక విధంగా రూపాయి తక్కువ ఇచ్చినట్టు ఉంటుంది మన కస్టమర్స్ అని చెప్పి మనం అయితే ఆఫర్లు తెప్పించాము. మీకు అంతా కూడా ఆఫర్ రేంజెస్ లో ఇస్తున్నాము.
ఓకే.
ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం 225 రూపాయలు మాత్రమే పడుతుందండి.
225 rupees.
225 rupees పడుతుంది. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి. ఏదైనా సరే మనకి మాత్రం ఓన్లీ శారీయే వస్తుంది, బ్లౌజ్ అయితే మాత్రం రాదు.
Okay.
ఇదిగోండి, మనకు ఒకవేళ ఇంట్లోకి ఓన్ పర్పస్ కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకున్నా సరే మంచి క్వాలిటీతో వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి. మీకు ఇలా కలర్స్ అన్ని కూడా వివరంగా చూపిస్తున్నాం కాబట్టి ఏ కలర్ కావాలనేది మాకు వాట్సాప్ మార్క్ చేసి పెట్టండి, ఆ కలర్ అయితే మీకు పంపించడం అయితే జరుగుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి ప్యాంట్ షర్ట్స్ అండి. అంటే ఇప్పుడు దసరా ఫెస్టివల్ ఎండింగ్ వచ్చేసింది మనకంతా కూడా. ఇప్పుడే ఎక్కువ మెయిన్ ఈ విజయదశమి రోజు నాడు మనకి పెట్టుబడులకి చాలా మంది తీసుకెళ్తుంటారండి.
అవును.
వాళ్ళకి మనకి రీజనబుల్ కాస్ట్ లో ఇవ్వాలి. క్వాలిటీ వాడామంటే ఏదో మనం ఇచ్చామంటే ఇచ్చామన్నట్టు ఉండకూడదు, ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. అలాంటి ఐటమ్ మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ రేట్ లో తీసుకొచ్చాము. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి లైట్ కాంబినేషన్ లో షర్ట్ వస్తుంది, డార్క్ కలర్ కాంబినేషన్ లో ప్యాంట్ వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుందండి. ఇది మనం ఏదో పెట్టామంటే వాళ్ళకి ఇచ్చామన్నట్టు కాదు, మనం ఒకవేళ మన సొంతాన్ని మనం యూజ్ చేసుకోవాల్సి వచ్చినా మంచి క్వాలిటీ అండి. అలాంటి ఐటమ్ మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ రేట్ లో తీసుకొచ్చాము. ఇదే మేడం, ఒక బాక్స్ లో 6 కలర్స్ చార్ట్ వస్తుందండి.
ఓకే.
అంటే 6 జతలు వస్తాయండి ఒక బాక్స్ కి. మీకు ఇలా బాక్స్ బాక్స్ కావాలంటే బాక్స్ గా పంపిస్తాం, లేదు మీకు 1-2 జతలు కావాలనుకుంటే 1-2 జతలుగా కూడా పంపిస్తాము. మనకి ఏదైనా సరే ప్యాంట్ షర్ట్ జత వచ్చేసి 525 రూపాయలు మాత్రమే పడుతుందండి.
525 rupees.
525 rupees పడుతుంది. అది కూడా మనకు వచ్చేసి షర్టింగ్ మీకు సైజెస్ చెప్తానండి, ఎన్ని మీటర్స్ వస్తుంది ఎలా వస్తుందని చెప్పి. ఇదిగోండి, షర్టింగ్ వచ్చేసి పెద్ద పన్న అయితే కనుక 1.60 వస్తుందండి. ప్యాంటింగ్ అయితే మనకి పెద్ద పన్న 1.30 కటింగ్ వస్తుందండి. మనకి జత కరెక్ట్ సెట్ అయిపోద్ది.
Okay.
ఎవరికైనా సరే మనకైతే మాత్రం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మేము చెప్తున్నాం కదా, మీకు ఏదో పెట్టేదంటే పెట్టేది అలాంటి జత కొనడం కాదు. మనం 525 రూపీస్ కి మంచి జత ఇస్తున్నామంటే క్వాలిటీ మంచిది, ఖచ్చితంగా వాళ్ళు కుట్టించుకొని యూజ్ చేసుకోవచ్చు. అలాంటి జత అండి మనం ఇచ్చేది. ఇదే మేడం, ఇలా 6 కలర్స్ అయితే వస్తుంది బాక్స్ కి, 6 పేర్స్ అయితే వస్తాయి. ఈచ్ పేర్ 525 రూపీస్ మాత్రమే పడుతుంది. మీకు ఇలా ఎన్ని బాక్సెస్ కావాలంటే అన్ని బాక్సెస్.
Okay.
ఒకవేళ మీకు ఇదే అని కాదండి, ఇంకా మన దగ్గర వెరైటీస్ ఉంటాయి. అంటే మీకు వీటిలో ఇంకా కొన్ని వేరే వేరే కావాలంటే కనుక మోడల్స్ ఏమైనా కావాలంటే ఉంటాయి, ప్రైజెస్ కూడా వేరే డిఫరెన్స్ కావాలంటే ఉంటాయి.
Models అయినా కావాలన్నా.
అది మీరు షాప్ దగ్గరికి వస్తే చూపిస్తాం. లేదు అనుకోండి మీకు ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా కావాలి అంటే కనుక మీకు ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్ లో పెట్టామండి. అంటే 300 లో పేరు పెట్టాము ఒక రకము, నెక్స్ట్ 360 రూపీస్ లో ఒక రకం పేరు పెట్టాము, తర్వాత 475 పెట్టాము, 524 పెట్టాము. అంటే ఈ 525 లోనే ఖద్దర్ ఐటమ్ ఒకటి పెట్టాం, వీటిలోనే కొంచెం స్ట్రైప్స్ ప్యాటర్న్స్ వచ్చేలాగా అలా ఒకటి పెట్టాం.
ఓకే.
అలా మనకి అయితే మాత్రం మీకు ఇప్పుడు ఏదైతే ప్రైజెస్ చెప్పానో ఈ ప్రైజెస్ అయితే మన దగ్గర ఉంటాయి. ఏదైనా సరే మాత్రం ప్రజెంట్ ఇది ఇప్పుడు దసరా కానీ కాదు, మనకి ఇది స్పెషల్ ఆఫర్ గా మనం అయితే తెప్పించాం. సో మనకి 525 రూపీస్ కి మంచి క్వాలిటీతో ప్యాంట్ షర్ట్ పేర్ అయితే వస్తుంది.